నా పేరు సంధ్య. నేను 12 సంవత్సరాలుగా జ్యోతిర్వాస్తు విద్యాపీఠానికి వస్తున్నాను. ఇక్కడ మా స్వామి దగ్గర ఉపదేశం కూడా తీసుకున్నాము. ఇప్పుడు 3 రోజులుగా ఇక్కడ రామయాగం జరుగుతుంది, శ్రీ విద్యా రామయాగము. రాముడి శిల కూడా శిలని తేవడం జరిగింది. ఇక్కడే విగ్రహాలు ఇక్కడే తయారవుతాయి. నవాయతన రామశిల రాముడి విగ్రహము ఇక ఇది ఇప్పటి వరకు ఎక్కడా కూడా లేదు. ఏకమూర్తి విగ్రహం ఉంటుంది, సీతారాముడిది, లక్ష్మణుడు సీతారాముడిది ఇట్లా ఉంటాయి. కానీ నవాయతన రామశిల విగ్రహం మాత్రం ఎక్కడా లేదు. ఇక్కడ 5 గుడిలు అవుతున్నాయి. అందులో రాముడిది ఈ క్షేత్రపాలకుడిదిగా ఉంది. ఇక్కడ మా స్వామి జరిగిన కార్యక్రమం మళ్ళీ మళ్ళీ జరపరు. కొన్ని లక్షల మంది వచ్చి దర్శనాలు చేసుకొని వెళ్తుంటారు. ఇప్పుడు కూడా కొన్ని వేల మంది వస్తున్నారు.
నుంచి వస్తున్నాను ఇక్కడికి. గురుగారి దగ్గర నేను శిష్యురాలిని. ఉపదేశం తీసుకొని కూడా 5 years అవుతుంది. నేను అన్ని కార్యక్రమాలకు అటెండ్ అవుతా. గురుగారు ఏది చెప్పినా రావడము, చేయడము, పొద్దున వచ్చి సాయంత్రం దాకా ఉండడము, వెళ్ళడము. కార్యక్రమాలు ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. మేము అసలు ఇంటి దగ్గర ఉండడం తక్కువ, ఎప్పుడు ఇక్కడే ఉంటాము. అసలు మాకు ఇల్లు ఇప్పుడు 3 days నుంచి 2 days నుంచి ఇక్కడే, ఇది మూడో రోజు ఇక్కడే ఉన్నాము. కానీ అసలు ఇల్లు గుర్తు రావట్లేదు. అసలు పిల్లలకు కూడా ఫోన్లు చేయడం లేదు. ఏది అసలు ఒక్కటి అని చెప్పలేము. అన్ని కార్యక్రమాలు మా దగ్గర సాంప్రదాయంగా చాలా బాగా జరుగుతాయి. అసలు ఇది మంచిది, ఇది బాగాలేదు అని చెప్పడానికి ఉండదు. అన్ని కార్యక్రమాలు బాగుంటాయి. ఏది ఇది బాగాలేదు అని చెప్పడానికి ఉండదు. అన్నీ బాగుంటాయి. స్వామి చేసిన ఏవైనా కార్యక్రమాలు చాలా బాగుంటాయి. భోజనాలు ఇంకా సూపర్. మనం ఇంట్లో తిన్నదానికంటే ఎక్కువ బాగుంటాయి ఇక్కడ. మనం ఇంట్లో ఏదో ఒక కర్రీ చేసుకొని అన్నం చేసుకొని తింటాం. ఇక్కడ అట్లా ఉండదు. అన్నం, కర్రీ, పప్పు, సాంబారు, అన్నీ, పెరుగు అన్నీ ఉంటాయి. ప్రతి ఒక్కటి ఏది తక్కువ ఉండదు. స్వామికి అన్ని భోజనం మెయిన్ స్వామికి భోజనం మంచిగా పెట్టాలి అందరికీ అని స్వామి ఎప్పుడు చెప్తుంటారు. 24 గంటలు భోజనాలు ఉంటాయి ఇక్కడ. ఎవరు ఏ టైంలో వచ్చినా భోజనాలు కంపల్సరీ ఉంటాయి ఇక్కడ.
మేము వచ్చి 10 సంవత్సరాల నుంచి వస్తున్నాము. మా గురుగారి దగ్గర శిష్యులము. ఇక్కడ అన్ని ప్రోగ్రాంలకు అటెండ్ అవుతాం మేము. మాకు రాత్రి అయినా పగలైనా ఒకటే ఉంటుంది. ఈ దీక్షలు మేము గిట్ల రామదీక్షలు ఉన్నాము. మాకు ఉప్పు లేని తినకుండా కానీ మాకు ఆరోగ్యం చాలా బాగుంది. చాలా ఏ ప్రోగ్రామ్ అయినా పెద్ద పెద్దగా అవుతాయి. అన్ని ప్రోగ్రామ్ చాలా బాగా అవుతాయి. చాలా బాగుంది. మా గురుగారి దగ్గరికి వచ్చేసి మాకు అన్నీ చాలా బాగున్నాయి. మాదంతా మా గురుగారి దయ వల్ల అంతా మంచిగా ఉన్నాం.
నా పేరు సారిక. నేను శ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి శిష్యురాలిని. మేము సంగారెడ్డి నుండి వస్తాం. ఇక్కడ ఇప్పుడు నవాయతన రామయాగం జరుగుతుంది. ఇది ఆశ్రమంలో మూడో అతిపెద్ద యాగము. అంటే ఇక్కడ టెంపుల్కి 4 గుళ్ళు ఉంటాయి, ఉపగుళ్ళు.
ఆ 4 గుళ్ళల్లో ఇది మూడో గుడి. ఇప్పుడు ఆ గుడి గురించి యాగం జరుగుతుంది. ఇటువంటి విగ్రహం ప్రపంచంలో ఎక్కడ లేకుండా వచ్చు నాకు తెలిసి. నవాయతన రామ విగ్రహం ఎక్కడ చూసినా రాముడు, లక్ష్మణుడు, సీత, హనుమంతుడు అంతే, అంత మాత్రమే కనిపిస్తుంది. కానీ ఇక్కడ మా ఆశ్రమంలో స్పెషల్ 9 మంది, రాముడితో 10 మంది, అంతమంది విగ్రహాన్ని ఒకే ఏకశిలలో, పెద్ద శిలలో చెక్కించడం అది మా జ్యోతిర్వాస్తు విద్యాపీఠానికే దక్కుతుంది ఆ క్రెడిట్ అంతా. ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా చాలా అత్యద్భుతంగా, శాస్త్రీయంగా, ఒక కరెక్ట్ టైమింగ్స్ తోటి అందరి మనసుకు హత్తుకునే విధంగా, అసలు ఒకసారి ఇక్కడ కూర్చుంటే లేచి వెళ్ళాలని అనిపించని అనిపించదు. కంప్లీట్ ఒక 3 అవర్స్ అయినా 4 అవర్స్ అయినా ఎన్ని గంటలైనా కానీ అట్లాగే కూర్చొని కార్యక్రమాన్ని మొత్తం చూడాలన్నంత ఇదిగా ఉంటుందన్నమాట ప్రోగ్రాం. అసలు ఎంత అత్యద్భుతంగా జరుగుతాయంటే మాటల్లో చెప్పరానంత. మేమందరం దీక్షలో ఉన్నాం. 16 రోజుల నుండి మేము దీక్షలో ఉన్నాము. సాల్ట్, పులుపు, స్వీట్ కంప్లీట్గా లేకుండా 16 రోజులు ఎట్లా గడిచిపోయినాయో కూడా మాకు తెలియదు. మాకు మా స్వామి ఇచ్చే అనుష్ఠాన బలం వల్లనే మేము ఇదంతా చేయగలుగుతున్నాం. ఒక 104 మంది ఈ దీక్ష తీసుకొని ఇంతమంది తరించబడ్డాం. అదంతా కేవలం స్వామి వల్లనే. స్వామి గారి సంకల్పం చేయకపోతే మేము చేయలేము, ఎవరు చేయలేరు. అసలు ఒక్కరం చేయాలంటే కాదు కదండి అట్లా అని.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!